హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరొక vlog అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వ్లాగే మీ అందరితో షేర్ చేసుకుందామని మార్నింగ్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇక్కడ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, ఇంట్లో పొద్దున్నే ఇంకా స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారంటేనే ఇంకా పొద్దు పొద్దున్నే హడావిడి మొదలైపోతుంది. ఇంకా అలాగే మా బాబు కూడా స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా వాడి కోసం అయితే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. దోశలు కాదులేండి, ఒకటే దోశ తింటాడు. ఇంకా ఒకటే దోశ అయితే వేస్తున్నాను ఇక్కడ. అది కూడా ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. ఆ రోజు కొంచెం లేట్గా అయితే లేచాను. ఇంకా చట్నీ అయితే ఏమీ వేయలేదు. ఇలా ఎగ్ దోశ వేస్తే చట్నీ ఏమీ అవసరం లేదు మా వాడికి అయితే, ఇంకా ఇలాగే తినేస్తాడు. ఇలాగా ఎగ్ అయితే వేసేసి దాని మీద ఇంకా కారం కూడా వేస్తాను. ఇంకా అందుకని చట్నీ అయితే ఏం అవసరం లేదు, టైం లేదు, అందుకని అయితే ఇంకా చట్నీ అయితే చేయలేదు. ఇంకా ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టాను. వాడి వాటికైతే ఒక్కటే గ్లాస్ అయితే పెట్టేశాను. మాకు తర్వాత అయితే వండుకోవచ్చులే అని. కలర్ఫుల్గా ఉంది కదా ఎగ్ దోశ అయితే, ఎల్లో కలర్, అలా రెడ్, ఇంకా వైట్ కలర్ అలాగా. ఇంక ఇలాగ దోశ అయితే వేసేసాను. ఇంకా వాడు కూడా మా బాబు కూడా స్నానం చేయడానికి అయితే వెళ్ళాడు. స్నానం చేసి అయితే వచ్చాడు. ఇంకా అదే చూస్తున్నాను ఇక్కడ వచ్చాడా లేదా అని అయితే. ఇంకా వచ్చేసాడు. తనకైతే దోశ అయితే ఇచ్చేస్తాను. నేనైతే రైస్ చేయాలి కదా అనేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. త్వరగా అయిపోతుంది కదా బాక్స్కి అయితే, ఇంకా కూర చేసే టైం అయితే లేదు అనేసి అయితే ఇంకా లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ అప్పుడే ఆపేసాను. అన్నం అయితే చాలా వేడిగా ఉంది, అందుకని వేరే ప్లేట్లోకి అయితే తీసుకొని ఆరబెట్టేసుకుంటున్నాను. లేదంటే ముద్ద ముద్దగా ఉంటుంది కదా, అందుకని అయితే ఇలాగైతే ఆరబెడుతున్నాను. అందుకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడడం అయితే స్టార్ట్ చేయండి. అలాగే ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ లెమన్ రైస్కి అయితే సాల్ట్ వేసాను, కొద్దిగా ఆయిల్ వేసాను, కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే అలా కలుపుకుంటున్నాను. చూసారు ఎంత వేడిగా ఉందో అన్నం అయితే, అప్పుడే ఆపేసాను. ఇంకా లెమన్ అయితే ఇక్కడ పిండేసుకుంటున్నాను. ఇంకా లెమన్ కూడా వేసిన తర్వాత అయితే మొత్తం కలుపుకొని రైస్ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను అన్నంలోకి అయితే.
తాలింపు గింజలు, ఇంకా ఎండుమిరపకాయలు, కొన్ని పల్లీలు, కొద్దిగా కరివేపాకు అయితే వేసాను. పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు, ఇంకా ఎందుకులే స్పైసీగా ఉంటుంది అనేసి అయితే. ఇంకా ఇలాగ పోపు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత అయితే రైస్లో కలుపుకోవడమే. చాలా ఈజీగా అయిపోతాయి ఇట్లాంటి రైస్లో బాక్స్ పెట్టడానికి మార్నింగ్ పూట. అలాగని రోజు ఇలాంటివి ఏం పెట్టలేము కదండి, ఆ రోజు టైం లేదనేసి అయితే కూర చేయలేదు. అందుకనైతే ఇలాగా లెమన్ రైస్ అయితే చేసి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ టిఫిన్ తినడం కూడా అయిపోయింది, ఇంకా రెడీ చేస్తున్నాను. ఇంకా రోజు నేనే స్నానం చేస్తాను, ఆ రోజు టైం లేదని అయితే తనే చేశాడు. చేస్తే అంతగా నాకు నచ్చలేదు, అందుకని మొహం అలా ఉంది ఏంటి జిడ్డుగా అని అయితే అక్కడ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా విపరీతమైన చలి అయితే ఉంది కదండి బయట, మంచు కూడా బాగా కురుస్తుంది, వర్షంలాగా కురుస్తుంది మంచు కూడాను. అందుకని కంపల్సరీగా పిల్లలకైతే స్వెటర్స్ అయితే వేసి పంపించండి. ఇంకా వాటిని రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను, అప్పటికే టైం అయితే అయిపోయింది. ఇంకా బాక్స్ అన్నీ పెట్టేశాను. ఒక టాస్క్ అయితే పూర్తయినట్టే. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిపోతేను అంత హడావిడిగా ఉంటుంది. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంక ఇక్కడ మా వారైతే టీ అయితే పెట్టేస్తున్నారు. అప్పుడప్పుడు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారులేండి టీ పెట్టడం వరకు. అదొక్కటే చాలా పర్ఫెక్ట్గా అయితే పెడుతూ ఉంటారు, బాగా పెడతారు. ఇంకా నేనైతే బయట ఊడ్చేసి కడుగుతున్నాను. ఇంకా ఇక్కడైతే సరే నేనైతే టీ పెట్టేస్తానులే అని అయితే పెట్టాడు. టీ పెట్టినందుకు గాను నాకు ఇంకొక పని ఎగస్ట్రా అయింది. చూసారు కదా, పాలన్నీ వంపేసాడు కింద గ్యాస్ మీద. అలాగా ఇలాగే ఉంటుంది, ఎవరు చేసే పనులు వాళ్ళు చేసుకుంటేనే బాగుంటుంది అనిపించిద్ది అలాంటప్పుడు.
ఇంకా నేనైతే ఇక్కడ బయటంతా క్లీన్ చేసుకుంటున్నాను, ఊడ్చేసాను. ఇంకా నీళ్ళతో అయితే కడిగేస్తున్నాను. చలి చలి బాగా ఉంది, విపరీతమైన చలి. అలాంటిది చన్నీళ్ళు ఇంకా, కానీ తప్పదు కదా, చెయ్యాలి. ఇంటి ముందు అయితే క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా అలాగే నేను కూడా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇలా పనులు చేసుకుంటూ ఉంటే అంతగా చలి ఏమనిపించదు మనకు కూడాను. మేము కింద ఉంటామండి, అందుకనే ఇంటి ముందు మట్టి అలా ఉంటుంది. రోజు వాటర్ పెట్టామంటే కనుక దుమ్ము అలాంటిది ఏమీ రాదు. రోజు అయితే నేనైతే వాటర్ పెడుతూనే ఉంటాను. ఇంక ఇది మొత్తం క్లీన్ చేసుకొని వచ్చే లోపలకైతే మా పాప అయితే నిద్ర లేచింది. ఇంకా ఏడుస్తూనే లేస్తుంది ఎప్పుడు కూడా, నవ్వుతూ మాత్రం అస్సలు లేకదు మా అమ్మాయి. మా అమ్మాయి ఎలా ఉంటుందా, పిల్లలందరూ కూడా ఇట్లానే ఉంటారు. ఎప్పుడు కూడా మధ్యాహ్నం పడుకొని లేచినా మార్నింగ్ పడుకొని లేచినా కానీ ఏడుస్తూనే లేస్తుంది, ఎప్పుడు నవ్వుతూ అయితే లేగదు. ఇంక ఇక్కడ మేమైతే టీ తాగేస్తున్నాం, తనకు కూడా తాగుతా అంటే తనకు కూడా తాపేస్తున్నాం టీ. ఇంకా నిద్ర మబ్బు వదలలేదు, అందుకే ఫేస్ అలాగుంది. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే చట్నీ అయితే చేయలేదు కదా, ఇంకా మేము తినడానికి అయితే చట్నీ కావాలి కదా, అందుకనే చట్నీ అయితే ఇంక ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పల్లీలు పచ్చిమిరపకాయలు సింపుల్గానే చేస్తున్నానులేండి. పల్లీలను పచ్చిమిరపకాయలు అందులో కొంచెం చింతపండు వెల్లుల్లి రెబ్బలు వేసేసి అయితే ఫ్రై చేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసి మిక్సీ పట్టేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే చేశాను, కొద్దిగా చట్నీ చేశాను.
ఇంకైతే ఇవైతే ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా గోరింటాకు కోద్దామని అయితే చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాము. మాకు పక్కనే ఉందిలేండి గోరింటాకు చెట్టు అయితే. ఎంత పొద్దున్నే ఎందుకు గోరింటాకు కోసుకుంటున్నాను అనుకున్నారు. రేపు అయితే ఊరు వెళ్తున్నాను, అందుకోసమని న్యూ ఇయర్ కోసం అయితే ఊరు వెళ్తున్నాము. అందుకోసము మా అమ్మాయికి పెట్టడానికి ఇంకా నేను పెట్టుకోవడానికి ఏదన్నా పండగ ఉందంటే ఇలాంటివి కంపల్సరీ కదా, అందుకోసం అయితే కోస్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.